నేను ఇక్కడే అండి లోకల్లో ఉంటాను. ఒక సమస్య ఉండే చెప్పుకోవడానికి అని వచ్చాను. ఫస్ట్ టైం నేను ఇక్కడ అడుగు పెట్టాను. అంటే ఇంతకు ముందు ఇటు నుంచి వెళ్తుండే కానీ లోపలికి రానియకపోతుండే. అక్కడ గడీలు పెట్టినారు. ఇంతకు ముందు ఏమైనా ధర్నాలు అవి జరిగినా కూడా అవి దాంట్లో మీ నుంచి బయటికి రానియకుండా పోలీసులు అంతా మంది అడ్డుంటుండే. First time Revanth Reddy Congress ప్రభుత్వం వచ్చిన రెండవ రోజే నేను ఇక్కడికి అడుగు పెట్టిన. praja darbar అంటే మన ఇల్లులాగా అనిపించింది. నేను లోపలికి వెళ్ళినా మంచిగా రిసీవ్ చేసుకున్నారు. అంటే పోలీసులు నెట్ వేయడం కానీ ఇట్లాంటిది ఏం జరగలేదు. నాకైతే చాలా బెటర్ గా అనిపించింది. సెకండ్ రోజే చాలా బాగుంది అనిపించింది. వెళ్ళి నా ప్రాబ్లం చెప్పుకున్నా. ఒక సామాన్య ప్రజలు వెళ్ళి లోపలికి వెళ్ళి వాళ్ళ ప్రాబ్లం చెప్పుకోవడానికి ఇది ఒక మంచి బాట అని నాకు అనిపించింది. రేవంత్ రెడ్డి గారు ఇలాంటి ఈ స్కీమ్ ని ఇలాగే కంటిన్యూ చేస్తే మాత్రం గవర్నమెంట్ చాలా బాగుంటది. ప్రజల నుంచి మంచి స్పందన వచ్చింది. కేసీఆర్ నువ్వు ఉన్నప్పుడైతే ఇటు నుంచి చాలా సార్లు నా బండి మీద పోయినా కానీ లోపలికి నేను ఎప్పుడు రాలేదు. నువ్వు పోయి మంచి పని చేసినావు. ప్రజలందరూ నిన్ను కావాలని గెస్ట్ హౌస్ కి పంపించారు. ఇంకా పోయి ఆనే పడుకో పాపం అనుకోకుండా హాస్పిటల్కి పోయినావు, మంచిగా రా వచ్చి మళ్ళీ మీ ఫామ్ హౌస్ లో వండుకో, ఎందుకంటే కష్టపడి కట్టుకున్నావు. ఇంకా 10 ఏళ్ళు అల్లనే ఉండాలి నువ్వు. మీ కైతక్క తైతక్క నువ్వు కూడా మీ నాయనకు మంచి సేవలు చేసుకుంటా ఉండు. కేటీఆర్ సాబ్ నువ్వు ఇంకా ఏ హీరోయిన్ తో తిరిగినా మాకు ఫరక్ పడదు, ఎందుకంటే ఇప్పుడు ఎమ్మెల్యేగా ఉన్నావు, మాకు అర్థమవుతుంది. ఎందుకంటే మొన్ననే అన్నావు ఎమ్మెల్యేగా ఉన్నా ఇంకా నేను చూస్తా, ప్రతిపక్షంలో కూర్చున్నా కదా నేను నిద్ర పోనీ అని అన్నావు. మిమ్మల్ని కూడా కాంగ్రెస్ గవర్నమెంట్ నిద్ర పోనీయదని చెప్తున్నా.